నెల్లూరు ఏఎంసీ కార్యాలయంలో యూరియా సరఫరాపై సమావేశం. శనివారం ఉదయం నెల్లూరు ఏఎంసీ కార్యాలయంలో యూరియా సరఫరా అంశంపై సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఏఎంసీ చైర్మన్ మనుబోలు శ్రీధర్ రెడ్డి, డైరెక్టర్లు, సొసైటీ అధ్యక్షులు, అగ్రికల్చరల్ ఆఫీసర్లు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సప్లై చేస్తున్న యూరియా సరఫరాపై రైతులకు అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకోవాలనే అంశంపై చర్చ జరిగింది. కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మాట్లాడుతూ, గతంలో నిజంగా యూరియా సమస్య లేనప్పటికీ కొందరు రాజకీయ ప్రయోజనాల కోసం యూరియా కొరత ఉందన్నట్లుగా ప్రచారం చేశారని తెలిపారు. వాస్తవానికి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎక్కడా యూరియా సమస్య లేదని స్పష్టం చేశారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ సమావేశం ఏర్పాటు చేసినట్టు తెలిపారు. ప్రతి రైతుకి అవసరమైన యూరియా సమయానికి చేరేలా ప్రతి అధికారి కృషి చేయాలని, ఎక్కడా ఇబ్బంది రాకుండా చూడాలని సూచించారు. రూరల్ పరిధిలో సాగు వివరాలు పూర్తి స్థాయిలో ఉన్నాయని, ఆ వివరాల ప్రకారం రైతులకు యూరియా పంపిణీ జరుగుతోందని తెలిపారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ, ఈ ప్రభుత్వం ముఖ్యంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ గారి నాయకత్వంలో ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు అందుతున్నాయని తెలిపారు. వారందరికీ ధన్యవాదాలు తెలియజేశారు.
రాష్ట్ర ప్రభుత్వం యూరియా సప్లై చేస్తుందో దాని మీద ఏఎంసీ కార్యాలయంలో ఏఎంసీ చైర్మన్ గారు, అదేవిధంగా ఏఎంసీ డైరెక్టర్లు, సొసైటీ అధ్యక్షులు, అగ్రికల్చర్ ఆఫీసర్ గారు, స్థానికంగా గ్రామాల్లో ఉన్న విఏఓలు కానీ, అదేవిధంగా సొసైటీలకు సంబంధించి సిఓలతో అందరితో కూడా ప్రత్యేకంగా ఒక మీటింగ్ పెట్టి మాట్లాడుకోవడం జరిగింది. ఎందుకంటే గతంలో యూరియాకి సంబంధించి సమస్య లేనప్పటికీ ఒక సమస్య సృష్టించి దాని మీద ఏదో ఒక రకంగా ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయాలనే ఉద్దేశంతో మాట్లాడినారో కరెక్ట్ కాదు. గతంలో కూడా కావాల్సినంత యూరియా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వచ్చిందని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ, అయితే ప్రత్యేకంగా ఇటువంటి ఆరోపణలు ఇటువంటి వచ్చినప్పుడు ప్రభుత్వం ఒక నిర్ణయం కూడా తీసుకుంది. ప్రత్యేకంగా ప్రతి రైతుకు కూడా ఒక కార్డు లెక్కనిచ్చి ఆ రైతుకి ఎకరాకి మూడు బస్తాల చొప్పున ఇవ్వాలని సూచించడంతో పాటు మొదట విడత ఒకటి, రెండో విడత రెండు, మూడో విడత మూడు, దీంట్లో ఎక్కడ అవినీతికి కానీ అక్రమాలకు కానీ లేకుంటే ఇష్టారాజ్యంగా పంపిణీకి కానీ ఇబ్బంది లేకుండా జరగకుండా ఉండేదానికి ఈ నిర్ణయం ప్రభుత్వం తీసుకుంది. ఆ నిర్ణయానికి అనుగుణంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో యూరియా పంపిణీ అనేది ప్రతి రైతుకు కూడా ప్రతి రైతుకు కూడా చేరాలన్న ఒక ఉద్దేశంతో ఈరోజు శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేమందరం కూడా కూర్చొని మాట్లాడి అందరితో కూడా చర్చించడం జరిగింది. ఏదైతే ఈ సీజన్లో యూరియా రావాలో నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి దాదాపు ఇరవై ఎకరాల్లో ప్రాథమిక అంచనా పంట వేస్తున్నట్టుగా అధికారులు చెప్పారు. దానికి సంబంధించి రెండు వేల ఆరు వందల డెబ్బై టన్నులు యూరియా అవసరం ఉంది. ఇప్పటికే దాదాపు నాలుగు వందల తొంభై టన్నులు యూరియా ఇప్పటికే వచ్చి ఉన్నది, అటు రైతు భరోసా కేంద్రాల్లో కానీ సొసైటీలకు కానీ. ఇంకా ఈ నెలాఖరు లోపల ఇంకా కూడా ఒక ఐదు వందల ఐదు వందల టన్నులు వచ్చి మొత్తం మీద నెలాఖరు లోపలే ఒక వెయ్యి టన్నులు కూడా మొదటి విడత ప్రతి రైతుకి ఒక ఎకరాకి ఒక బస్తా చొప్పున ఇచ్చేదానికి అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నాం. అధికారులు కూడా తీసుకున్నారు. ఎక్కడా ఏ ఇబ్బంది ఉండదు అని తెలపడానికే ఈరోజు ఈ సమావేశం పెట్టాం. మీ ద్వారా కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం రైతులందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఎవరు దాని గురించి ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రతి రైతుకు కూడా ప్రతి రైతుకు కూడా యూరియా అందించేదానికే ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో ప్రభుత్వంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు. అదిగాక రైతుల పట్ల ప్రత్యేకంగా ప్రేమ ఉంది. దాన్ని మీరందరూ కూడా తెలిసిన విషయమే. అయితే ఈ యూరియా విషయంలో కూడా ఎక్కడా ఇబ్బంది జరగకుండా ఉండాలన్న ఒక మంచి ఉద్దేశంతో ఒక కార్డు సిస్టమ్ కూడా ప్రవేశపెట్టి ప్రతి రైతుకు కూడా ఇవ్వడం జరిగింది. దీనికి అనుగుణంగా ప్రతి రైతుకి యూరియా బస్తా సప్లై చేయడం చేయడం జరుగుతుందని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి రైతుకు కూడా తెలియజేస్తున్నాం. దీనికి సంబంధించి మీ దగ్గర ఈ కార్డులు ఉండి, అదేవిధంగా మనకు పట్టా ఉండి కార్డులు లేకపోయినా, లేదు కార్డు ఉండి మీకు మొదటి విడత కానీ రెండో విడత టైం కానీ మూడో విడత రాకపోయినా మీరు ఎప్పుడు ఎవరైనా ఎమ్మెల్యే గారి కార్యాలయాన్ని కానీ ఎమ్మెల్యే గారిని కానీ సంప్రదిస్తే అధికారులకు కానీ ఇటు ఏఎంసీ చైర్మన్కి కానీ డైరెక్టర్లకు కానీ సొసైటీ అధ్యక్షులకి కానీ సిఓలకి తగు సూచనలు చేసి ఇబ్బంది లేకుండా చేస్తామని మీ ద్వారా కూడా ప్రజలందరూ కూడా తెలియజేస్తారు. వారికి యాజ్ పర్ గవర్నమెంట్ రికార్డు ప్రకారం అనుభవదారుగా ఎవరైతే పేరు ఉంటుందో వారికి కూడా కార్డు ఇష్యూ చేస్తారు. వారికి కూడా ఏం కాదు.
అధికారి, నెల్లూరు రూరల్ మండలం. ప్రధానంగా ఈరోజు అన్న కిరణ్ ఈరోజు మీటింగ్ పెట్టిన విషయం ఏంటంటే, యూరియా సక్రమంగా ప్రతి రైతుకు, పార్టీలకు అతీతంగా ప్రతి రైతుకు చేరాలని అన్న నాకు పదే పదే చెప్పి, ఈ మీటింగ్ మన విఏఎస్ కానీ మన సొసైటీ సిఇఓలు అందరూ కలిసి మీటింగ్ పెట్టుకున్నాం. ఈ నెలాఖరు లోపల మనకు పంతొమ్మిది వేల ఆరు వందల ఎకరాలు పొలం ఉంది రూరల్లో. ఈ నెలాఖరు లోపల దానికి పది ఆ, దానికి వెయ్యి మెట్రిక్ టన్నులు నెలాఖరు లోపల ప్రతి రైతుకి ఆ, ఒక ఒక డోసు చేరిపోతుంది. కానీ ఇప్పటికే ఇంతవరకు నార్లు కూడా పోసుకోలేదు. నెక్స్ట్ మంత్ పదిహేను లోపల రెండో డోసు కూడా ఇస్తాము. రైతు నార్లు పోసు వరి నాటుకునే టయానికి రైతు దగ్గర ఆ, ప్రతి ఎకరాకి రెండు బస్తాలు యూరియా ఉంటుంది. కాబట్టి ఏ రైతు ఆందోళన చెందకుండా ధైర్యంగా ముందుకు సాగుతారనేసి ఏ, తెలియజేస్తుంది. మూడు వందల డెబ్బై ఏడు మెట్రిక్ మూడు వందల డెబ్బై మెట్రిక్ టన్నులు ఆల్రెడీ ఇప్పుడు మనం స్టాక్ పెట్టున్నాము. ప్రైవేట్ షాపులు కూడా మనకు వెల్లంటి, ఆ, ఆమంచర్ల, నెల్లూరు ప్రైవేట్ డీలర్ల దగ్గర కూడా నూట పది మెట్రిక్ టన్ను ఉంది. టోటల్ గా నాలుగు వందల ఎనభై ఒక మెట్రిక్ టన్ను ఇప్పుడు నెల్లూరు రూరల్ మండలంలో అవైలబుల్ గా ఉంది. అందులో మేము మూడు గత మూడు రోజుల నుంచి రైతులు కూడా కార్డుల ద్వారా యూరియా ఇస్తున్నాము. ఇదే విధంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తామని తెలియజేస్తున్నాం.